అన్ని దానాల్లో కన్నా అన్నదానం చాలా గొప్పదని, వృద్ధులు కడుపు నింపే ఒక బృహత్తర కార్యక్రమంలో పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉందని తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జక్కంపూడి రాజా పేర్కొన్నారు. సోమవారం నాడు రాజమండ్రి రూరల్ శాటిలైట్ సిటీ నందు మానవీయ ఐక్య సేవ అసోసియేషన్ ఆశ్రమం నందు తానేటి శ్రీనివాసరావు పుట్టినరోజు సందర్భంగా వృద్ధులకు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా ముఖ్య అతిథిగా పాల్గొని వృద్ధులకు ఆయన చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ భూమి మీద నివసించే ప్రతి మనిషికి తన జీవితానికి ఒక అర్థం, పరమార్థం ఉండాలని కోరుకుంటానని, ఆ క్రమంలోనే ఒకరికి సహాయం చేయడం ద్వారా జీవితానికి అర్థం దొరుకుతుందని భావించే వ్యక్తుల్లో తానేటి శ్రీనివాస్ ఒకరన్నారు.
స్టేజ్ ఆపండి, అలా పెట్టాము మీకు కదమ్మా ఆవిడకి. అలాగే అలాగే.
గుడ్. బాబాయ్
Thank you. Happy birthday to you.
అమ్మ భోజనం.
మామగారు
కనబడదండి.
ఎలా ఎలా పట్టుకో
కనబడదండి.
పర్లేదు పర్లేదు
పక్కన
ఏమీ పర్లేదు.
పక్కన పెట్టుకుంటది.
రాసారు చెప్పనా?
పుట్టినరోజు ఎవరిదమ్మా? నీ పేరమ్మా?
శ్రీనివాస్ తానేటి శ్రీనివాసరావు.
మూడు సంవత్సరాల నుంచి నేను ఓన్గా చూసుకున్నాను సొంతగా.
గ్రేట్.
సెకండ్ కరోనా టైంలో స్టార్ట్ చేశాను. అప్పుడు ఇద్దరు ముగ్గురితో స్టార్ట్ చేశాను. అన్నయ్య కోసం చెప్తాను. ఈరోజు మరి రాజా అన్నయ్య గారి కోసం ప్రత్యేకంగా ఇక్కడ చాలా మందికి అందరికీ తెలిసిన వ్యక్తులే. కుటుంబం పేరు చెప్పంగానే అందరికీ నాకు తెలిసి రోమాలు కూడా నొప్పి పొడుచుకొస్తాయి. అలాంటి మనిషి నా దగ్గరికి రావటం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నా పుట్టినరోజు సందర్భంగా మరి తమ్ముడాళ్ళు తలుపులు కానీ కాకాబాయి కానీ వీళ్ళిద్దరూ కూడా ఎంతో పట్టుదలతో అన్నయ్య రావాలని చెప్పేసి ట్రై చేసి నా దగ్గర తీసుకురావడం జరిగింది. వచ్చినందుకు ప్రత్యేకత మరి అన్నయ్య గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇలాంటి సేవా కార్యక్రమాల్లో మాకు ఎప్పటికీ చేదోడుగా ఉండాలని నాకు ఆకాంక్షిస్తూ, ఆయన అన్నయ్య ఈసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా మేమైతే ఆయన్ని క్యాబినెట్ మినిస్టర్ గానే చూడాలనుకుంటున్నాం. తప్పకుండా మినిస్టర్ గారు అవుతారు, నాకైతే నమ్మకం ఉంది. కాబట్టి వచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అన్నయ్య రెండు మాటలు మాట్లాడాల్సింది కోరుతున్నాను.
తానేటి శ్రీనివాస్ గారికి ముందుగా పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈ భూమి మీదకి వచ్చినటువంటి ప్రతి మనిషి యొక్క జీవితానికి అర్థం పరమార్థం ఉండాలని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. ఇవాళ శ్రీనివాస్ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా కేవలం ఏదో పుట్టినరోజు అనేటువంటిది ఒక ఎంజాయ్మెంట్ కిందో లేకపోతే ఆయన వ్యక్తిగత ఇది కోసమని కాకుండా ప్రతినిత్యం మూడు వందల అరవై ఐదు రోజులు కూడా పది మందికి ఉపయోగపడాలనేటువంటి ఒక గొప్ప ఆలోచనతో మాస అనేటువంటి సంస్థని నెలకొల్పి ఇంతమంది వృద్ధులకి ఇక్కడ ఈ రకంగా సర్వీస్ చేయడం అనేటువంటిది నిజంగా అభినందించాల్సినటువంటి విషయం. ఆ దేవుడు శ్రీనివాస్ గారిని చల్లగా చూడాలని, మరింత మంచి ఆరోగ్యం ఇచ్చి మరింత విస్తృతమైనటువంటి సేవలు అందించగలిగేటటువంటి శక్తిని, సామర్థ్యాన్ని భగవంతుడు కల్పించాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇక్కడ చూసిన తర్వాత నిజంగా చాలా సంస్థలు చూస్తూ ఉన్నాం కాబట్టి ఇక్కడ పరిస్థితి చూస్తూ ఉంటే నిజంగా మనసు చలిస్తూ ఉంది. డెఫినెట్గా జక్కంపూడి రామ్మోహన్ రావు ఫౌండేషన్ తరపు నుంచి ఈ యొక్క సంస్థ అభివృద్ధికి డెఫినెట్గా కొంత ఆర్థిక సాయాన్ని కూడా అందించి ఇక్కడ ఉన్నటువంటి చాలామంది పాపం ఈ ఆకల్లో ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంది. దీనికి ఏదో ఒక షెల్టర్ అనేటువంటిది ఏర్పాటు చేసేటట్టుగా కూడా చూస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి కార్యక్రమంలో నేను పార్టిసిపేట్ చేయడానికి అవకాశం కల్పించినటువంటి మా తమ్ముడు కాకాకి కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ వారి మిత్రబృందం అందరినీ కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ సెలవు తీసుకుంటాను.